Welcome to my channel jobs track technical. మనకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి రీసెంట్గా జరిగిన నోటిఫికేషన్ రిక్రూట్మెంట్లలో Telangana residential educational institutions recruitment board TREIRB దీని నుంచి అయితే ఇంకో అప్డేట్ వచ్చింది. Update regarding results. ఇక్కడ మీకు న్యూ అని రిజల్ట్స్ ఇదవుతున్నాయి కదా, అది డీటెయిల్గా తెలుసుకోవడానికి మనం వారి యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఇక్కడ డిస్ప్లే అవుతుందో treirb.cgg.gov.in, ఇది క్లిక్ చేసి హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. హోమ్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు కిందికి వస్తే నోటిఫికేషన్ అని ఉంటుంది. నోటిఫికేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ history, civics, economics and commerce provisional selection list of junior lecturers and Telugu, Hindi and Urdu provisional selection list of junior lecturers, provisional selection list of degree lecturers అని అయితే ఉన్నాయి కదా. ఇవి మనం క్లిక్ ఈ రిజల్ట్ చెక్ చేసుకోవడానికి ఫైనల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయిన తర్వాత ఫైనల్ ప్రొవిజనల్గా డైరెక్ట్ అపాయింట్మెంట్కి ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ రిజల్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. రిగార్డింగ్ ఇది history, civics, economics and commerce, Telugu, Hindi and Urdu ఇలా అయితే and degree lecture provisional selection list of degree lecturers. ఇక్కడ డౌన్లోడ్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. డౌన్లోడ్ అయ్యాక మీకు ఇలా ఓపెన్ అవుతుంది. Government of Telangana TREIRB general recruitment to the post of junior lecturers in residential educational institution societies. ఈ ఎగ్జామ్ ఏదైతే మనకు ఆగస్టు 3 నుంచి 23 ఆగస్ట్ వరకు జరిగాయో ఆ ఎగ్జామ్ యొక్క నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ స్క్రూటినిటీ అయిన తర్వాత, ఎగ్జామ్ వెరిఫికేషన్ షార్ట్ లిస్ట్ అయిన తర్వాత, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయిన తర్వాత డైరెక్ట్ పోస్టింగ్కి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ యొక్క ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఓన్లీ హాల్ టికెట్స్ నెంబర్ మాత్రమే మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే provisional list of hall ticket numbers of the selected candidates junior lecturer civicsకి మొత్తానికి 77 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఎకనామిక్స్ 75 మెంబర్స్ ఉన్నారు. హిస్టరీకి వచ్చేసి 7 మెంబర్స్ ఉన్నారు. కామర్స్కి వచ్చేసి 8 మెంబర్స్ ఉన్నారు. కామర్స్కి వచ్చేసరికి 80 మెంబర్స్ ఉన్నారు. ఇక నోట్లో చూసుకున్న provisional list of selected candidate subject to the outcome of WPs pending before honourable high court if any. Okay, ఇదైతే ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఈ పోస్టుల ఫైనల్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ మనం ఇంకోటి చూసుకుంటే Telugu, Hindi and Urdu provisional దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయ్యాక ఎవరెవరైతే వెయిట్ చేస్తున్నారో ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టుల కోసం జూనియర్ లెక్చరర్ పోస్టులకి వాళ్ళైతే రిజల్ట్స్ రిలీజ్ అవ్వడం జరిగింది. జూనియర్ లెక్చరర్ హిందీకి వచ్చేసరికి టోటల్గా 20 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. తెలుగు వచ్చేసరికి తెలుగుకి 210 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఉర్దూకి వచ్చేసరికి 27 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది కూడా ఈరోజే రిలీజ్ అవ్వడం జరిగింది రిజల్ట్స్. సో క్యాండిడేట్స్ ఎవరైతే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఫైనల్ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టుల కోసం వెయిట్ చేస్తున్నారో రిజల్ట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే డిగ్రీ లెక్చరర్ రిజల్ట్స్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే degree lecturers in residential educational institution societies వీరి యొక్క రిజల్ట్స్ కూడా ప్రొవిజనల్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. Hall ticket numbers degree lecturers Telugu చూసుకుంటే టోటల్గా మనకు 47 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంగ్లీష్కి 56 మెంబర్స్, మ్యాథ్స్కి 50 మెంబర్స్ ఉన్నారు, ఫిజిక్స్కి 43, కెమిస్ట్రీ 62 మెంబర్స్ ఉన్నారు, మైక్రోబయాలజీకి వచ్చేసరికి 15 మెంబర్స్ ఉన్నారు, జువాలజీకి వచ్చేసరికి 44 మెంబర్స్ ఉన్నారు, botany 33, geology 6, biochemistry 3, biotechnology 2, psychology 6 members ఉన్నారు, సోషియాలజీ 7 మెంబర్స్ ఉన్నారు, జర్నలిజం ఒకరే ఉన్నారు. కంప్యూటర్ సైన్స్కి వచ్చేసరికి 78 మెంబర్స్ ఉన్నారు, ఎకనామిక్స్కి వచ్చేసరికి 23, business administration 14, public administration 8 members, political science 23 members, commerce 76 members ఉన్నారు, హిస్టరీకి వచ్చేసరికి 24 మెంబర్స్ ఉన్నారు, స్టాటిస్టిక్స్కి వచ్చేసరికి 21 మెంబర్స్ ఉన్నారు. ఇది నిన్న రిలీజ్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఫైనల్ ప్రొవిజనల్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో రిజల్ట్స్ అయితే రిలీజ్ అయినాయి. ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోండి మీ నెంబర్ ఉందా లేదా అనేది. అండ్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో కంగ్రాచులేషన్స్. ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఫైనల్ లిస్టుల కోసం వాళ్ళకైతే షేర్ చేసుకోండి. ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.